అన్ని రోజులు ఒకెత్తైతే వీకెండ్ మరొకెత్తనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా రెండో వారం వీకెండ్ రావడంతో ఇక స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున చాలా సీరియస్ గా ఉన్నట్టు ప్రోమోలో కనిపించారు. ఇక ఇందులో భాగంగానే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి భరణి దగ్గరకు వచ్చి ముందుగా భరణి నీ హెల్త్ ఎలా ఉంది అంటూ అడిగారు. దీంతో భరణి ఫైన్ సార్ అంటే సరే భరణి అయితే మనం మొదలు పెడదాం. ఏదైతే కెప్టెన్సీ కలర్ టాస్క్ లో నీకు అన్యాయం జరిగితే నువ్వెందుకు స్టాండ్ తీసుకొని మాట్లాడలేదు, ఎందుకు నువ్వు డిఫెండ్ చేసుకోకుండా మౌనంగా ఉండిపోయావనని నాగార్జున గారు అడిగే దానికి భరణి సమాధానం చెప్తూ అక్కడ నాకు అన్యాయం జరిగిందని నాకే కాదు సార్, సంచాలకుగా వ్యవహరిస్తున్న రీతుకు కూడా తెలుసు, కానీ ఎందుకు డిఫెండ్ చేసుకోలేదు అంటే వాళ్ళతో ఎంత డిఫెండ్ చేసుకున్నా వేస్ట్, అందుకే నేను మౌనంగా ఉండిపోయాను. ఒకవేళ నేను అక్కడ డిఫెండ్ చేసుకున్న ఆర్గ్యుమెంట్స్ తప్ప ఏమీ లేదు. అసలు సంచాలక ఏం చెప్పాలి అంటే ఓన్లీ గేమ్లో ఎవరైతే వాడుతున్నారో వాళ్ళకు మాత్రమే మాట్లాడే అర్హత ఉందని, మిగిలిన వారికి చూసే అర్హత తప్పని రీతు చెప్పాలి సార్. కానీ అక్కడైతే ప్రియా శ్రీజ వీళ్ళిద్దరు యాక్టింగ్ నాకు అస్సలు నచ్చలేదు సార్. అందుకే నాకు డిఫెండ్ చేసుకోవాల్సిన అవసరం కూడా అనిపించలేదు. ఎందుకంటే అక్కడ క్లియర్ కట్గా ఉంది, బజర్ మోగినప్పుడే అలాగే బజర్ ఎండ్ అయ్యేలోపు ఈ లోపే గేమ్ అనేది జరగాలి. అంతేగాని వీళ్ళకి నచ్చినట్టు రూల్స్ పెట్టుకొని నన్ను అవుట్ చేయడం అది ఎంతవరకు కరెక్ట్ సార్. అందుకే నేను వీకెండ్ వస్తే అప్పుడు మీతో మాట్లాడదామని ఆగిపోయానంటే ఈలోగా నాగార్జున మాట్లాడుతూ భరణి ఏది ఏమైనా సరే ఇప్పుడు గేమ్లో నీకు అన్యాయం జరిగినప్పుడు నువ్వు దాన్ని నిలదీసే హక్కు, నువ్వు అడిగే విధానం ఉండాలి. అంతేగాని మనకెందుకులే కాముగాలని అంటే గేమ్ ఎలా ముందుకు వెళ్తుంది, నెక్స్ట్ టైం ఇలా రిపీట్ చేయకంటూ భరణికి చెప్పారు నాగార్జున. అంతేకాకుండా భరణి హౌస్లో నువ్వు ఉండే విధానం, అందరూ నిన్ను కావాలనుకుంటున్నారు టీనేట్స్ వాళ్ళు, నిజంగా సూపర్ అంటూ మొత్తానికి ఒక విధంగా మెచ్చుకున్నారు. మరి వీకెండ్ వచ్చిన నాగార్జున గారు భరణి గారి మీద చేసిన వ్యాఖ్యలు కరెక్టేనా లేదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.